డిసెంబర్ 1న రిలీజ్ అయ్యి థియేటర్స్ లో ఉన్నంతకాలం రికార్డుల వేటను కొనసాగించిన చిత్రం యానిమల్. ఈ మూవీ ఏ స్థాయి విజయం సాధించిందంటే ఇండియాలోనే అత్యధిక కలెక్షన్లు సాధించిన టాప్ 10 సినిమాల జాబితాలో ఒకటిగా యానిమల్ చేరింది. దీన్ని బట్టి యానిమల్ ఎంతగా ప్రేక్షాదరణ పొందిందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇటీవల ఓటీటీలో కూడా రిలీజ్ అయ్యి తన రికార్డు వేటని కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు అందుకు సంబంధించిన ఒక రికార్డు ఇండియా వ్యాప్తంగా చక్కర్లు కొడుతోంది. యానిమల్ మూవీ ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం జనవరి 26న ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ద్వారా విడుదలైంది. ఏ ముహూర్తానాల ఓటీటీలో విడుదలైందో కానీ ఇప్పుడు ఇండియాలోనే అత్యధిక మంది వీక్షించిన మూవీగా యానిమల్ టాప్ ప్లేస్ లో నిలిచింది. ఈ విషయాన్ని నెట్ఫ్లిక్స్ సంస్థ తమ సోషల్ మీడియా ప్రొఫైల్స్ లో ప్రకటించింది. పైగా ఆ రికార్డ్ అంతటితో ఆగలేదు. నెట్ఫ్లిక్స్ కి సంబంధించి నాన్ ఇంగ్లీష్ మూవీస్ విభాగాల్లో సంస్థ యొక్క గ్లోబల్ చార్జ్ లో జెట్ స్పీడ్ వేగంతో మూడో స్థానానికి చేరుకున్న సినిమాగా కూడా యానిమల్ రికార్డు సృష్టిస్తుంది. ఇది భారతీయ ఓటీటీ చరిత్రలో ఒక అరుదైన రికార్డు. దీంతో యానిమల్ కి ప్రేక్షకుల్లో ఉన్న సత్తా మరోసారి రుజువైంది. రణబీర్ కపూర్ హీరోయిజం, రష్మిక అందచందాలతో పాటు అద్భుతమైన నటన, Sandeep Reddy Vanga daring direction Animal విజయం సాధించడానికి కారణమయ్యాయి. తృప్తి డ్రిమి పర్ఫార్మెన్స్ కూడా అదనపు ఆకర్షణగా నిలిచింది.